ఇక్కడికి విచ్చేసిన పెద్దలందరికీ నా నమస్కారాలు. ముఖ్యంగా కోరుకొండ మండలం బ్రాహ్మణ సంఘం మమ్మల్ని ప్రేమతో గత 25 సంవత్సరాల నుంచి మా కుటుంబాన్ని చాలా ప్రేమిస్తున్నారు. ఆ ఆదరాభిమానులతోనే ఈరోజు ఇక్కడికి విచ్చేయడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడికి నన్ను ఆహ్వానించిన పెద్దలకి అందరికీ కూడా ప్రత్యేక నమస్కారాలు. ఈ కార్తీక మాసం సందర్భంగా అందరికీ మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అయ్యప్ప దీవెనలు, లక్ష్మీనరసింహ ఆశీస్సులు ఎల్లప్పుడూ నియోజకవర్గ ప్రజలందరిపైన, ముఖ్యంగా కోరుకొండ బ్రాహ్మణ సంఘానికి ఎప్పుడు అండగా ఉంటామని ఈ అవకాశం కల్పించిన పెద్దలందరికీ నా ధన్యవాదాలు.
ఏన మన్వన్వేన మేన మేన మనమదంత మదంతన్వేన మేన మనుమదంతో అనుమదంత మదంతన్వద మదంత దేవా దేవా మదంతన్వనుమదంత దేవా దేవా ఇతి దేవా. సౌజ్ఞానం విజ్ఞానం ప్రజ్ఞానం జ్ఞానద విజ్ఞానదో సంకల్పమానం ప్రకల్పమానమపకల్పమానమపక్లుప్తం క్లుప్తం శ్రేయోవతే ఆయత్తం మోటం మోటం యత్ర కేతన్ ప్రభాన్ ఆభాన్ సంభాన్.